Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు ఊదలతో అంటే Millets తో పెసరట్టు ఎలా చేసుకోవచ్చు, ఊదలనే కాదండి మీరు దీనికి ఏ మిల్లెట్ రైస్ అయినా వాడుకోవచ్చు, పెసరట్టు ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తాను. ఇది కేవలం Diet చేసిన వాళ్ళు లేకపోతే Diet అయిపోయాక తీసుకోవాలని అనుకోవద్దు, పిల్లలతో సహా ఎవరైనా తినచ్చు. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం.
పెసలు ఊదలు కూడా సపరేట్ సపరేట్గా నానబెట్టుకోండి. ఎందుకంటే పెసలు ఒక రెండు గంటల పాటు సరిపోతాయి. శుభ్రం చేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈరోజు నేను పెసరట్లోకి ఊదలు తీసుకున్నాను. ఇవి ఏడు గంటల పాటు నానబెట్టాను. మీరు కొర్రలు, అండు కొర్రలు, సామలు, అరికెలు దేనితో అయినా చేసుకోవచ్చు. ఇవి కూడా శుభ్రం చేసుకొని ఒక ఏడు గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవి రెండు కూడా కలిపేసి ఉప్పు, పసుపు, జీలకర్ర, అల్లం ముక్క, తర్వాత పచ్చిమిర్చి, కావాలంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మీరు మిక్సీ వేసేసుకోండి. నేను ఈ గ్లాస్తో కొలిచాను, చిన్న గ్లాసే వేసాను పెసలు, అది రెండు కూడా, ఒక గ్లాస్ పెసలు, ఒక గ్లాసు ఊదలు అంతే. తర్వాత పిండి రెడీ అయిపోయింది ఇలాగా. ఈ లోపల కొంచెం క్యారెట్ తురుము, పచ్చిమిర్చి అవన్నీ ఏవైతే మనం వేస్తామో జీలకర్ర, అల్లం. మీరు అనుకోవచ్చు మామూలు రైస్ అస్సలు వాడలేదు కదా పెసరట్టు నీట్గా వస్తుందా అని. చక్కగా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మామూలుగా రెగ్యులర్ పెసరట్టు ఎలా వస్తుందో అంతకన్నా బాగా వస్తుంది, అంతకన్నా టేస్టీగా ఉంటుంది, అంతకన్నా చాలా చాలా హెల్దీ అనమాట. చక్కగా మీకు కావాల్సిన కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. నేను ఉల్లిపాయ వేయలేదు. క్యారెట్ తురుము, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోండి. అల్లం ముక్కలు, తర్వాత జీలకర్ర అవన్నీ వేస్తారు కదా, ఆవు నెయ్యి వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. తెలుసు కదా పెసరట్టు ఎలాగో నెయ్యి కాంబినేషన్ అని. మీరు కావాలంటే ఈ Millets ఉప్మా కూడా అందులో పెట్టుకోవచ్చు, చేసుకొని మిల్లెట్ ఉప్మా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. పెసరట్టు ఉప్మా కాంబినేషన్ రవ్వతో చేస్తేనే అది ఉప్మా ఏం కాదు, ఇలా అయినా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకు పెట్టచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, Diet చేశాక పోస్ట్ డైట్లో తినచ్చు, ఆఫ్టర్ Diet లైఫ్ లాంగ్ తినచ్చు. దీంట్లో కాంబినేషన్గా అల్లం చట్నీ బాగుంటుంది, అదేవిధంగా కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. ముందు పల్లీలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. తర్వాత అవి కొబ్బరి ముక్కలు అవి వేసి ఉప్పు వేసి మిక్సీ వేసాను. తర్వాత తాలింపు వేసేస్తే సరిపోతుంది. చూసారా, దోశలు, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్బ్ ఉంటుంది. చక్క తినేయండి.
ఓకే అండి, చూసారు కదా ఊదలతో పెసరట్టు ఎలా చేసుకోవాలి అని. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.